ఈ సంక్రాంతి సినిమాల్లోనండి మనకి మొత్తం 6 సినిమాలు, 5 సినిమాలు వచ్చాయి. ముఖ్యంగా ఫస్ట్ 9వ తారీఖున రాజాసాబ్ వచ్చింది, 12వ తారీఖునేమో మనశంకర్ వరప్రసాద్ గారు వచ్చింది, తర్వాత 13 భర్త మహాశయులకు విజ్ఞప్తి, 14వ తారీఖున ఏంటంటే నారీ నారీ నడుమురారి, అలాగే అనగనగా ఒక రాజు వచ్చినాయి. ఈ 5 సినిమాల్లో రాజాసాబ్ కొంచెం విఫలమైతే మనశంకర్ వరప్రసాద్ గారు మాత్రం సంక్రాంతి రేసులో లేదా పండగ విషయాల్లో మాత్రం దూసుకెళ్ళిపోయింది. అంటే ఎంత ఆదరించారంటే ఆ సినిమాని కేవలం 6 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయినంత పరిస్థితి అన్ని ఏరియాల్లో కూడా. అది నార్త్ అమెరికాలో అయితే 3 మిలియన్ క్రాస్ చేసే ఉంది. అలాగే 291 కోట్లు కేవలం 7 రోజుల్లో కలెక్ట్ చేసిన సినిమా అది. ఇంకా ఇంకా రన్ను ఆ స్వింగ్ అది కొనసాగుతుంది. 350-400 కోట్లు కూడా దాటే అవకాశం ఉంది. ఇంకా అలాగా నెక్స్ట్ దాని తర్వాత సినిమా విషయానికి వస్తే మనం అనగనగా ఒక రాజు మంచి ఫామ్లో ఉంది. అది కూడా యూఎస్ఏలో 1 మిలియన్ దాటింది. కలెక్షన్లో కూడా దరిదాపుగా 100 కోట్లు, 100 క్రోర్స్ క్రాస్ అయింది. ఈ సంక్రాంతికి వచ్చిన ఈ 2 సినిమాలు మాత్రమే ప్రజలు ఆదరింపబడ్డాయి. అనగనగా ఒక రాజు అది ఆదరింపబడింది, 100 కోట్లు దాటింది. నెక్స్ట్ 1 మిలియన్ యూఎస్ఏలో దాటింది. నెక్స్ట్ నారీ నారీ నడుమురారి కొంచెం వరకు పర్లేదన్నారు, కానీ అది అల్టిమేట్గా నేను చూసానమ్మా, అది అనుకున్నంత ఇదైతే కాదు, పర్వాలేదు. కానీ ఓవరాల్గా సంక్రాంతి రేస్లో నిలబడేంత సినిమా అయితే కాదు. నెక్స్ట్ ఏంటంటే అనగనగా ఒక రాజు ఫస్ట్ ప్లేస్లో అయితే మనశంకర్ వరప్రసాద్ గారు ప్రాబ్లం లేదు, బాగా ఆడిన.
భర్త మహాశయ అన్న, భర్త మహాశయ సంగతి ఏంది మరి?
భర్త మహాశయులకు విజ్ఞప్తి ఏంటంటే అది కొంచెం బాగుండే విషయమే సినిమా అయితే, కానీ ఏంటంటే క్లైమాక్స్లో మరీ రెగ్యులర్గా ఉండటం, లేదా అంటే మనం ప్రేక్షకుడు ఆశించినంత ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వకపోవటం కూడా అదొక మైనస్ అయింది. దానివల్ల ఏంటంటే సినిమా కొంచెం తక్కువగా ఉంది, యావరేజ్గా నిలబడింది సినిమా.
అన్న, రాజ్యసభ గురించి ఏం చెప్పదలుచుకున్నాను?
రాజాసాబ్ అయితేనండి ఓవరాల్గా అంటే తర్వాత కొన్ని సీన్స్ యాడ్ చేశారు. అంటే సంక్రాంతి సినిమాలకి కొంచెం ఎంతో కొంత ఆదరణ పొందుద్దేమో అనేసి కొన్ని పెద్ద రాజాసాబ్ కొన్ని సీన్లు ఒక 4-5 నిమిషాల సీన్లు దాన్ని యాడ్ చేశారు, కానీ అది కూడా ఆదరణ పొందలేదు. ఓవరాల్గా ఏంటంటే ఫ్లాప్లోనే నిలబడింది. టోటల్గా 250 కోట్లు దాటి అది కూడా కలెక్ట్ చేసింది, కానీ ఓవరాల్గా చెప్పాలంటే ఆశ నుంచి అయితే మాత్రం హిట్ కాదు.
సంక్రాంతి విన్నర్ ఎవరు మరి ఈసారి?
సంక్రాంతి విన్నర్ అయితే ఖచ్చితంగా మనశంకర్ వరప్రసాద్ గారే, మెగాస్టార్ చిరంజీవి గారు, మనశంకర్ వరప్రసాద్ గారు.